విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. మన నిరంతర జీవన ప్రయాణములో అతి జాగ్రత్తగా ముందుకు ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్ళాలి. నీకు ద్రోహం చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వారికి ద్రోహం తలపెట్టవద్దు. నిన్ను బాధించిన వారిని కర్మ వదిలిపెట్టదు. నీవు చూస్తూ ఉండగానే బాధల్లో ఇరుక్కుంటారు. వారు ఎవరి బాధ పెట్టారో వారినే తిరిగి ఆశ్రయించవలసి వస్తుంది. ఎదుటి వారికి ఏ పాపం తలపెట్టినారో అదే పాపం వారికి తిరిగి వస్తాయి మిత్రమా. వాళ్ళ మనస్సు అతలాకుతలమై ఉరుకులు పరుగులు చెందుతూ ఉంటుంది. కర్మ ఎప్పుడు కూడా శాంతంగా ఉండదు. అవి చేసే పనులు జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. కాబట్టి నువ్వు విధి విధానంగా జాగ్రత్తగా ముందుకు ప్రయాణం చేస్తూ ముందుకు వెళ్ళాలి. భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో నీకు సహకరిస్తాడు.